నియోజకవర్గంలోని పంట పొలాలకు నీరందించే కాలువల పూడికతీత పనులకు రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల నిధులతో పనులు ప్రారంభించిన ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఏలేశ్వరం మండలంలో లింగంపర్తి గ్రామం తిమ్మరాజు చెరువు ఆయుకట్టు నుండి ఒట్టిగడ్డ సబ్ డివిజన్కు సంబంధించిన పంట కాలువ వద్ద, అలాగే నగర పంచాయతీ ఏలేశ్వరం యూనియన్ బ్యాంక్ దగ్గరలో పంట కాలువ వద్ద పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా మాట్లాడుతూ,
రాబోయే కాలంలో తొలకర్లు పడుతున్నాయి, ఋతుపవనాలు స్టార్ట్ అయినాయి. రాబోయే కాలంలో రైతులకు ఇబ్బంది లేకుండా ఈ పూడికతీత పనులు అన్నది ప్రారంభించడం జరిగింది. మీరు ఇప్పటికే గమనిస్తే గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా చిన్నది కూడా పూడికతీత అన్నది చేయలేదు. రైతులు ఎంతో ఇబ్బందులు పడి వ్యవసాయం చేయాలంటేనే భయపడేవారు. మేము గత సంవత్సరం కూడా మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మేము గత సంవత్సరం కూడా ఈ పూడికతీత పనులు ప్రారంభించాము. దానివల్ల వర్షాలు కూడా బాగా పడడం వల్ల రైతులు చాలా సంతోషంగా వ్యవసాయంలో వారు పంట ఎక్కువ ఎక్కువ పంట పండించుకునే అవకాశం కలిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి నియోజకవర్గ స్థాయిలో దాదాపు రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల వర్కులు అనేవి శాంక్షన్ చేయించాము. అందులో భాగంగా ఈరోజు మనం ఏలేశ్వరం సంబంధించి తిమ్మరాజు చెరువు నుంచి దగ్గర దగ్గర వివిధ కాలువలు పూడికతీత డీసిల్టింగ్ నిమిత్తం ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ అవడం జరిగింది. అందులో భాగంగా ఇందాక మేము లింగంపర్తిలో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఏలేశ్వరం టౌన్ నగర పంచాయతీలో కూడా ఈ కాలువలు, అలాగే నియోజకవర్గ స్థాయిలో కూడా సుబ్బారెడ్డి సాగర్ సంబంధించి అన్ని కాలువలకు, అన్ని పంట కాలువలకు డీసిల్టింగ్కి అరవై ఆరు లక్షల రూపాయలు, సర్ శంఖవరం మండలానికి చెరువుల మరమ్మతులకి మొత్తం ముప్పై మూడు లక్షల రూపాయలు, ఏలేశ్వరంలో చెరువుల మరమ్మతుకి పది లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు, పుష్కర కాలువ కూడా డీసిల్టింగ్కి ఎనభై లక్షల ఎనభై లక్షల రూపాయలు శాంక్షన్ అవడం జరిగింది. నిజంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వ్యవసాయ రంగానికి కూటమి నాయకులు ఎంతో వ్యవసాయ రంగం మీద దృష్టి పెట్టి రైతులు ఇబ్బంది పడకూడదు, వారికి చేసుకునే వ్యవసాయంలో సులువుగానే ముందుకు వెళ్ళాలి, ఎటువంటి ఇబ్బంది కలగకూడదని వారు ఒక్కొక్కటిగా ముందుకు చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే డీసిల్టింగ్, దీనివల్ల రాబోయే కాలంలో ఈ పంట కాలువలు, ఈ కాలువల మరమ్మతులు, ఈ డీసిల్టింగ్ పనులు చేయడం వల్ల వారికి సమృద్ధిగా నీరు అందించి ప్రతి ఎకరాకు నీరు అందించాలన్నదే మా లక్ష్యం. రాబోయే కాలంలో కూడా ఈ రైతులకు అండదండగా ఉంటాము మా కూటమి ప్రభుత్వం తరపున ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.